కర్నూలు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం దగ్గర గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద పహల్గాంలోని జరిగిన విస్ఫోటనానికి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడులకు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ త్వరగా స్పందించి ఉగ్రవాదులను హతమార్చే దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని, ఇంకా ఎన్ని రోజులు ఉగ్రవాదులకు భయపడుతూ భారతీయులు బ్రతకాలని దళపతి ధర్మ ప్రశ్నించడం జరిగింది. యుద్ధానికి ఎకనైనా శంఖారావం గురించి ఒక్కొక్క తీవ్రవాదిని కఠినంగా శిక్షించి ఉగ్రవాదం అనే పదాన్ని లేకుండా చేయాలని గతంలో ఫిబ్రవరి పద్నాలుగున జరిగిన దాడిలో మన ఇండియన్ ఆర్మీ సోదరులు చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పహల్గాం ఈ దాడిలో మరి రేపు ఇంకెక్కడ దాడులు జరుగుతాయి అని భారతదేశ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని, కనుక భారతదేశ రాజకీయ నాయకులు శాంతి శాంతి అనటం మానేసి యుద్ధానికి సిద్ధం కావాలని, అవసరమైతే ప్రతి భారతీయుడు ఒక సైనికుడిగా మారి ఉగ్రవాదులను హతమార్చడానికి సిద్ధంగా ఉన్నారని ఈ కార్యక్రమంలో దళపతి ధర్మ తెలియచేయటం జరిగింది.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో మరణించినటువంటి ఎంతో మంది అమాయకులు, చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. దీన్ని ఖండిస్తున్నటువంటి ఖండిస్తున్నటువంటి సందర్భం ప్రతి భారతీయుడు కూడా ఈ విషయంపై ఖండించాల్సినటువంటి సందర్భము. ముఖ్యంగా అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్యలో చిచ్చు రేపే విధంగా వారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి సమయం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు గతంలో ఎన్నోసార్లు దాడులు జరిగినాయి, అప్పుడే ప్రతిఘటించాల్సింది. గాంధీ గారి సిద్ధాంతం పనికిరాదు సార్, దయచేసి మీరు ఇప్పటికైనా కానీ మీరు ఒక అడుగు ముందుకేసి అవసరమైతే భారత పౌరులుగా మేమందరం కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మా వంతుగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో కన్నీటి వేడుకలుగా ప్రభుత్వాలతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మా తరఫున మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, దయచేసి ఇటువంటి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోండి. అవసరమైతే యుద్ధానికి కూడా సిద్ధమని కూడా మరి కూడా తెలియజేసుకుంటున్నాము. ఇకపైన ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you thank you.
జరిగినటువంటి ఘటనకు మేము చాలా బాధతో ఇది చేస్తున్నాం. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వము చర్య తీసుకొని కఠినంగా శిక్షించాలని వాళ్ళను హైదరాబాద్ లో కూడా ఉన్నారని సమాచారం వచ్చింది. కాబట్టి ఎక్కడ ఉన్న వాళ్ళని మాత్రము వదిలిపెట్టకుండా తీవ్రంగా ఖండించాలని మేము చనిపోయిన వారికి తీవ్ర ఇది వీడుకోలు, కన్నీటి వీడుకోలు తెలుపుతున్నాము. కానీ ఇది ఎంతవరకైనా కూడా ఒకవేళ ఇది చిన్నదే అనుకోని ఏమన్నా ఎప్పమాటుగా ఉన్నారనుకో, మళ్ళీ తీవ్రంగా మాత్రము ఇది సీరియస్ గా యుద్ధముకు భారతదేశము యుద్ధముకు సిద్ధంగా ఉందని చెప్పి.
అని ఆ వాళ్ళు తీవ్రవాదులు భయపడేటట్టు మేము కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మహిళా సంఘాల తరఫున మేము మరొకసారి వారికి, చనిపోయిన వారికి సంతాపము తెలియజేస్తున్నాం. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.